సీసీ కెమెరాలు ప్రారంభించిన ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య. యాదగిరిగుట్ట మండలం బహుపేట గ్రామంలో సీసీ కెమెరాలు, వాటర్ ప్లాంట్ను ఆదివారం రోజు ప్రారంభించారు. గ్రామాలలో దొంగల భయం లేకుండా ఇతర అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా చూడడానికి నేర నియంత్రణకు బహుపేట గ్రామంలో సీసీ కెమెరాలు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య మాట్లాడుతూ సీసీ కెమెరాల ఏర్పాటు గ్రామాలలో నేరాలు అరికట్టడానికి ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. ప్రజలకు రక్షిత మంచినీరు అందించాలనే ఉద్దేశంతో వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేశామన్నారు. గ్రామాలలో మౌలిక వసతుల కల్పనకు తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని అన్నారు. నియోజకవర్గంలోని అన్ని గ్రామాలను అభివృద్ధి చేస్తున్నామని, అందుకు ప్రణాళికలు చేపడుతున్నామని, సమగ్ర గ్రామాభివృద్ధి ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, అధికారులు, డీసీపీ రాజేష్ చంద్ర, ఏసీపీ, సిఐలు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆలేరు నియోజకవర్గంలో బావపేట గ్రామంలో తెలంగాణలో నిజంగా రెండవదిగా ఒక కొత్త టెక్నాలజీ తోటి సీసీ కెమెరాలు వైర్లెస్ వైర్లెస్ వైర్ లేకుండా సీసీ కెమెరాలు ఒక ఇరవై కిలోమీటర్ వరకు కూడా కవర్ చేసేటట్టుగా ఇలా ఎక్స్ఎంపీపీ సీనియర్ నాయకులు శ్రీశైలం గారి ఆధ్వర్యంలో గ్రామ గ్రామ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులందరూ కలిసి కూడా ఒక మంచి గొప్ప నిర్ణయం తీసుకున్నారు. ఆలేరుకు ఒక పేరు తెచ్చే విధంగా తెలంగాణ స్టేట్లోనే రెండవదిగా వైర్లెస్ సీసీ కెమెరాలు బిగించడం, దీనికి పెద్దలు డీసీపీ గారు, ఏసీపీ గారు, సిఐ గారు, పోలీస్ మిత్ర బృందం, అదేవిధంగా మండల నాయకులందరి ఆధ్వర్యంలో ఆలేరులో ఒక రోల్ మోడల్గా ఈ గ్రా బావుపేట గ్రామాన్ని ఆదర్శంగా తీసుకొని మిగతా గ్రామాలలో కూడా ఇలాంటి సీసీ కెమెరాలు బిగించడానికి వాళ్ళందరికీ ప్రోత్సహిస్తూ, ఒక్క సీసీ కెమెరా పది మంది పోలీసులతో సమానం. అంటే అంత నిఘా ఉన్నటువంటి సీసీ కెమెరాలు ఇప్పటిదాకా అన్ని వైర్లతో ఉంటే కోతుల బెడద, అక్కడ గాలి దుమారులకు అవి కొంచెం డిస్టర్బ్ అయి ఉండే. ఎలాంటి వైర్ లేకుండా ఇలా సీసీ కెమెరా పెట్టడం నిజంగా మా ఎంపీ గారిని అభినందిస్తూ ఈ ఆ గ్రామాన్ని ఆలేరు నియోజకవర్గం అన్ని గ్రామాలు ఆదర్శంగా తీసుకోవాలి. దాంతోపాటు ఇక్కడ మన వాటర్ ప్లాంట్ కూడా ఖరాబ్ అయిందంటే నాలుగు లక్షలు ఇచ్చి వాటర్ ప్లాంట్ కూడా ఓపెన్ చేసి ఇక్కడ కమ్మర్గూడ కుమ్మరిగూడెం, అదేవిధంగా బావుపేటలో కూడా, యాసోద్గూడెంలో కూడా వాటర్ ప్లాంట్లు బిగించడం జరిగింది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ వచ్చిన ఏడు నెలలనే అభివృద్ధిలో దూసుకుపోతున్నాం. అందులో ఆలేరు అందరి సహకారంతో మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన, మా ఇన్ఛార్జ్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, మా ఈ ప్రాంత అభివృద్ధి దాత మంత్రివర్యులు ఆర్ఎండ్బి మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి సహకారంతో ఇప్పటికీ వంద కోట్ల దాకా రోడ్లకు కూడా నిధులు తీసుకురావడం జరిగింది. ఆలేరును ఈ పదేళ్ళు అభివృద్ధి విస్మరించారు కాబట్టి ఈ ఇందిరమ్మ పాలనలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వాన ఆలేరును అన్ని విధాలు అభివృద్ధి చేస్తా అని చెప్పి ఏదైతే మాట ఇచ్చినో ఆ మాట నిలబెట్టుకోవడానికి అందరి సహకారంతో ఆర్నిశలు కృషి చేస్తున్నా. అందులో భాగంగా మా మంత్రివర్గం కూడా అందరూ సహకరించి ఆలేరుకు నిధులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి అందరి సహకారంతో ఆలేరు అభివృద్ధి చేస్తా. ముఖ్యంగా తెలంగాణలో రైతాంగం నిజంగా ఇవాళ పండుగ వాతావరణం చేసుకుంటుంది. భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఇంత సాహసోపేత నిర్ణయం తీసుకోలే. భారతదేశంలో ఉన్నటువంటి ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో తెలంగాణ ఒక దేశానికి రోడ్ మోడల్గా, రైతులకు పెద్దపీట వేసిన రాష్ట్రంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం నిజంగా రైతుల ఇళ్లలో పండుగ వాతావరణం నెలకొన్నది. ఇప్పటికే మొన్న పద్దెనిమిది తారీఖున లక్ష రూపాయల ప్రతి రైతుకు రుణమాఫీ చేసినాం. రేపు ముప్పై ఒకటో తారీఖు ఈ ఫస్ట్ వీక్లో రెండు లక్ష యాభై వరకు రుణమాఫీ అవుతుంది. ఆగస్టు పదిహేను లోపు రెండు లక్షల వరకు పూర్తిగా రుణమాఫీ కంప్లీట్ చేయడానికి మా ప్రభుత్వం కృషి చేస్తూ ఉంది. ముప్పై ఒక్క వెయ్యి కోట్లతోటి ఇలా రైతన్నలకు రుణమాఫీ చేస్తున్నాం కాబట్టి రైతులు పండుగ చేసుకుంటున్నారు.